అందరికీ నమస్తే అండి. సో కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ యాడ్ మీరు చూసే ఉంటారు. laddupallem.com అని మీకు ప్రోటీన్ పౌడర్స్ లేదా ఏబీసీ పౌడర్ అని ఇప్పుడు ట్రెండింగ్, మీరు కూడా గూగుల్లో దీని బెనిఫిట్స్ చూడొచ్చు. యాపిల్, బీట్రూట్, క్యారెట్ పౌడర్ అనమాట. పిల్లలకి ఇమ్యూనిటీ బూస్టర్గాను, పోషకాహారంగాను అండ్ బ్లడ్ సర్క్యులేషన్ అన్ని రకాలుగాను ఉపయోగపడుద్ది. అలాగే ఆ ప్రోటీన్ పౌడర్ వాటితో పాటు అంటే పేషెంట్లు, షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళకేమో డ్రై డేట్స్ పౌడర్ లాంటివి. అలాగే అంటే ఇవన్నీ కూడా మనకు laddupallem.com అని ఆ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. వీళ్ళ దగ్గర ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, విటమిన్స్ సీడ్స్తో చేసిన లడ్డూలు అండ్ డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, లడ్డూలతో సహా హాట్ స్నాక్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఇవేమైనా కావాల్సిన వాళ్ళు laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేయండి. లేదా 99978399994 అనే నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలో చూసి ఆర్డర్ ఇవ్వండి. సో ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళిపోదాం. కంటెంట్ మీరు హెడ్డింగ్ చూసే ఉంటారు కదా, 11 సీట్లలో ఉప ఎన్నికలు, మీకు అర్థమయ్యే ఉంటుంది సబ్జెక్ట్. సో ఎందుకు ఉప ఎన్నికలు వస్తాయి, అసలు ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా లేదా, ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేస్తా. నిన్నగాక మొన్న రఘురామకృష్ణరాజు, నిన్న అనుకుంటా, రఘురామకృష్ణరాజు గారు ఒక మాట అన్నారు, పులివెందులకు ఉప ఎన్నికలు రాబోతున్నాయి అని. పులివెందులకు ఉప ఎన్నికలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన 11 నియోజకవర్గాలకు కూడా ఉప ఎన్నికలు వస్తాయి. ఎందుకు రఘురామకృష్ణరాజు గారు చెప్తున్న మాట ఏంటంటే, రాజ్యాంగంలో ఉన్న రూల్స్ ప్రకారం ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే స్పీకర్ అనుమతి లేకుండా లేదా ముందస్తు సమాచారం లేకుండా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే వాళ్ళు ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అవుతారు, లేదా వాళ్ళ మీద స్పీకర్ అనర్హత వేటు వేసే అవకాశం ఉంది అని రఘురామకృష్ణరాజు గారు రాజ్యాంగంలో ఉన్న క్లాజుని చెప్తూ, ఇది మూడోసారి ఆయన చెప్పడం. గతంలో అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు, బడ్జెట్ సెషన్స్ జరుగుతున్నప్పుడు ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఈ నెల 18వ తేదీ నుంచి వర్షాకాల సమావేశాలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు 18వ తేదీ నుంచి జరగబోతున్నాయి. సో వైసీపీ వాళ్ళు రావాలి, రాకపోతే వాళ్ళు అనర్హులు అవుతారు. వాళ్ళ మీద అనర్హత వేటు పెడితే మళ్ళీ మమ్మల్ని అనొద్దు, అది రాజ్యాంగంలో రూల్ ప్రకారమే మేము అనర్హత వేటు వేస్తాము, అప్పుడు పులివెందుల్లో ఉప ఎన్నికలు వస్తాయి అని రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. సో ఇది నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఈ సెషన్స్ అంటే ఈ అసెంబ్లీ 37 రోజులు పనిచేసింది. 37 రోజులు. ఈ 37 రోజులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు హాజరవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు వెళ్ళలేదు. కొంతమంది వైసీపీ సభ్యులు అసెంబ్లీ లోపలికి వెళ్ళనప్పటికీ బయట సంతకం చేసి వెళ్ళిపోయారు. అంటే అసెంబ్లీకి వచ్చినట్టు అటెండెన్స్ రిజిస్ట్రీలో సంతకం చేసి వెళ్ళిపోయారు. అది గత బడ్జెట్ సెషన్స్ జరుగుతున్నప్పుడు గుర్తించారు. గుర్తించి వాళ్ళ హాజరు మేము గుర్తించము అని స్పీకర్ గారు చెప్పారు. సో వాళ్ళు ఎవరు కూడా ఈ 37 రోజులు అసెంబ్లీకి రానట్టే. సో ఇంకొక 23 రోజులు కనుక ఈ వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోతే వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. ఇంకో 23 రోజులు అంటే ఇప్పుడు వర్షాకాల సమావేశాలు 10 నుంచి 12 రోజులు జరుగుతాయి.
అంటే నెక్స్ట్ మళ్ళీ శీతాకాల సమావేశాలు ఉంటాయి డిసెంబర్లో. అప్పుడు ఒక 10 నుంచి 12 రోజులు జరుగుతాయి వరుసగా. ఈ రెండు సెషన్స్లో, అంటే ఇప్పుడు సెప్టెంబర్ 18 నుంచి జరగబోతున్న సెషన్స్కు ఒక్కరోజు కూడా హాజరు కాకుండా డిసెంబర్లో జరగబోతున్న శీతాకాల సమావేశాలకు కూడా ఒక్కరోజు కూడా హాజరు కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. ఖచ్చితంగా 11 మంది పదవులు కోల్పోతారు. సో వాళ్ళ తర్వాత లీగల్గా ఫైట్ చేసినా ఉపయోగం ఉండదు. ఆ 11 నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు వచ్చి తీరతాయి. అయితే వైసీపీలో ఒక చర్చ ఏమిటంటే ఎమ్మెల్యేలకు అసెంబ్లీకి వెళ్ళాలనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం అసెంబ్లీలో మొహం ఎత్తుకోలేక, ప్లస్ వాళ్ళు విపరీతంగా హేళన చేస్తారు, కామెంట్స్ చేస్తారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అవి ఇష్టం ఉండదు. కాబట్టి ఆయన ఎందుకంటే గతంలో 151 మంది వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు, 23 మంది టీడీపీ వాళ్ళు, 19 మంది టీడీపీ వాళ్ళు ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు విపరీతంగా నోరేసుకొని పడిపోయారు. సో ఆ ప్రభావం, ఆ బాధ, ఆ హేళన యొక్క బాధ, వ్యంగ్యం, వెటకారం యొక్క బాధ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అప్పుడు ఆయన వెటకారంగా నవ్వారు. సో ఇప్పుడు అదే పరిస్థితి టీడీపీ వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు, టీడీపీ వాళ్ళు కూడా నవ్వుతారు కదా. సో అది భరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా లేరు. అందుకని ఆయన అసెంబ్లీకి రావడానికి ఇష్టపడట్ల. పైగా మైక్ ఇవ్వరు, ఇచ్చినా సరే మైక్ కట్ చేస్తారని ఆయనకు తెలుసు. సో వెళ్ళినా ఉపయోగం ఉండదు కదా, అవమానం హేళనే కదా, ఎందుకు అనేది ఆయన వాదన. కానీ వెళ్ళాలి, ఎల్లో గంట అరగంట ఉండి మన వాదన వినిపించి వచ్చేయాలి అని కొంతమంది ఎమ్మెల్యేల వాదన ప్లస్ సూచన. సో అందుకే ఈ సెషన్స్లో ఎమ్మెల్యేలు మాత్రం హాజరవుతారు అనేది మనకున్న సమాచారం. లేదంటే ఎవరు హాజరవరేమో నాకైతే తెలియదు. సో ఇది కొంచెం వైసీపీ క్రూషియల్ డెసిషన్ తీసుకోబోతున్నారు. ఒకవేళ ఈ రెండు సెషన్స్ కూడా వెళ్ళకపోతే మాత్రం పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి కోల్పోతారు, అండ్ మిగిలిన వాళ్ళు కూడా పదవులు కోల్పోతారు. అప్పుడు ఉప ఎన్నికలు వస్తాయి. సో నిజంగా ఈ 11 మంది పదవులు పోతాయా లేదా, ఉప ఎన్నికలు వస్తాయా లేదా అనేది క్లారిటీ రావాలంటే మనం డిసెంబర్ వరకు ఆగాలి. ఈ రెండు అసెంబ్లీ సెషన్స్ పూర్తవ్వాలి. ఈలోగా ఎవరు ఈ లెక్కలు చెప్పినా సరే నమ్మాల్సిన అవసరం అయితే లేదనమాట. ఎందుకంటే అసెంబ్లీ ఇప్పటివరకు 37 రోజులు పనిచేసింది ఈ 15 నెలల కాలంలో. ఇంకొక 23 రోజులు అయితే కానీ చెప్పలేం. ఇంకో 23 రోజుల్లో వీళ్ళు ఏ ఒక్కరోజు అటెండ్ అయినా వీళ్ళందరూ ఉప ఎన్నికలు రావు, డిస్క్వాలిఫై అవ్వరు. Thank you.